నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదేంట్రా? చెప్పి చెప్పి నా నోరు నొప్పి పెడుతోంది.
ఇప్పుడేం చేసా అమ్మా?
ఇప్పుడేంట్రా ఇప్పుడు? అసలు నువ్వు ఒక్కటైనా ఒక పద్ధతిలో చేస్తున్నావా? లంచ్ బాక్స్ సగం వదిలేస్తేస్తావు, హోంవర్క్ ఏం చెప్పారో గుర్తులేదంటావు, ఎగ్జామ్స్ వస్తున్నాయి చదువుకోమంటే చెప్పా పెట్టకుండా ఆడుకోవడానికి పోతావు.
అమ్మా ప్లీజ్ ఇంకా ఆపమ్మా.
అప్పుడే ఎక్కడా? పోనీ స్పోర్ట్స్లో ఏమైనా ఊడబొడుస్తున్నావంటే అబ్బే, రన్నింగ్లో లాస్ట్, లాంగ్ జంప్లో మోకాళ్ళ బెనుకు, క్రికెట్లో వాటర్ బాయ్, షటిల్లో కోకలేరి తెచ్చే అసిస్టెంట్.
ఏంటమ్మా నువ్వు ఎప్పుడు చూసినా తిట్లు తిట్లు. ఛీ, ఈ ఇంటికన్నా స్కూలే బెటర్.
పోరా, నీకు ముద్దెవడు పెడతాడో చూస్తా.
ఆ క్యాంటీనోడు.
ఏంట్రా నాన్న, అమ్మ చెప్పిన వాటికి సారీ చెప్పేసి బుద్ధిగా ఉండొచ్చు కదా. ఇకనైనా గుడ్ బాయ్లా ఉండు.
అమ్మా చూడు, డాడీ తిడుతున్నారు, చాలా బాధేస్తుంది.
ఏ ఏంటండి పిల్లాన్ని అలా తిడుతున్నారు? వాడింకా పసిగుడ్డు, మీలాగా తాటి చెట్లా పెరగలేదు. ఏజ్ వస్తే సరిపోదు, పిల్లాడితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. ఊరుకో నాన్న, ఈసారి డాడీ మళ్ళీ తిడితే ఆయన్ని ఇంట్లోంచి పంపించేద్దాం.